శివరాత్రి రోజు 4:30 కల్లా లేచిపోయాను. లేచిన తర్వాత ఫస్ట్ ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. ఇక్కడ
ఇంకా ఎవ్వరూ లేగలేదండి, చీకటిగా ఉంది. Good morning beautiful people. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఇక పూజ అయితే చేసుకోవాలి. టైం వచ్చేసి కరెక్ట్గా 5:05 అయిందనమాట. సో ఇక పూజ చేసిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను మళ్ళీ. శివయ్యకి ఎంతో ఇష్టమైన గనుసుగడ్డలు అయితే ఉడికేస్తున్నానండి. అవి కట్ చేసేసి కొద్దిగా బెల్లం వేసి ఒక స్పూన్ నెయ్యి వేసాను అనమాట. ఇప్పుడు దీనిపైన ఇంకో బౌల్ పెట్టేసేసి ఇందులో వాటర్ వేసేస్తాను. ఈ వాటర్ ఒక్కొక్క చెమ్మ పడుతూ చక్కగా బాయిల్ అవుతాయి అన్నమాట. అలాగే గ్రేప్స్ కూడా కడిగి పెట్టేసుకున్నాను నైవేద్యం కొరకు.
ఆయనకి ఇష్టమైన నైవేద్యం అండి. చక్కగా ఉడికిపోయాయి.
అందరికీ కూడా శివరాత్రి పండుగ శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శివాయ. ఓం నమ శివాయ. కుంకుమ బొట్టు కూడా పెట్టచ్చు. గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
టైం వచ్చేసి 6 అవుతుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దేవుడి చదువుకుందాము. శివాష్టకము ఇంకా అర్ధనారీశ్వరాష్టకము అవైతే చదువుకుంటున్నానండి.
కలేరుండమాలం తనో సర్పజాలం లింగం జన్మజ దుఃఖ వినాశకలింగం.
టైం వచ్చేసి 6:15 అవుతుంది. గుడికి అయితే వెళ్తున్నాను. శివరాత్రి సందర్భంగా అందరూ జనాలు అక్కడ గణపతి హోమం స్టార్ట్ అవుతుంది. దర్శనం అయితే అయిపోయింది చక్కగా. ఆ శివయ్యని అయితే దర్శనం చేసుకున్నాను. తర్వాత అభిషేకం ఉంటుందట, ఇంటికైతే వెళ్ళిపోతాను. వెళ్ళాను, దీపం పెట్టుకున్నాను, పూజ అయితే అయిపోయింది గుళ్ళో. ఇంటికైతే వచ్చేసాను. 6:30 అయింది. నా డే అయితే దీంతో మొదలు పెట్టాను అనమాట. శివరాత్రి రోజు నానబెట్టిన శనగలు, నానబెట్టిన పల్లీలు, బాదం, ఇంకా కాజు కిస్మిస్. సాధ్యమైనంత వరకు సాయంత్రం వరకు ఫాస్టింగ్ ఉందామని అనుకుంటున్నాను. ఒక్క పొద్దు అంటారు కదా, నైట్ అయితే తింటా అనుకుంటున్నాను. పాలు పండ్లు తినేసి అయితే ఉంటానండి ఈరోజు. ఇంకా రేపు మార్నింగ్ వరకు అయితే ఉండలేను, నా వల్ల కాదు. థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుంటాం కాబట్టి ఎక్కువసేపు అయితే ఫాస్టింగ్ ఉండలేమన్నమాట. తొందరగా వీక్నెస్ వస్తుంది. శక్తి కొలది భక్తి అంటారు కాబట్టి శక్తి ఎంత ఉంటే భక్తి కూడా అంతే ఉండాలండి. దానికి మించి ఏది ఉండకూడదని నా అభిప్రాయం. ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి నేనైతే పాలు పండ్లు అయితే తీసుకుంటా. ఈరోజు ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఒక కప్ ఆఫ్ కాఫీ.
బెల్లం కాఫీ అయితే కలుపుకున్నాను, అదే తాగుతున్నాను. ఎందుకంటే ఈరోజు లంచ్ ఏం చేయట్లేదు కదా, సో కొంచెం ఎనర్జీ కావాలంటే తప్పదనమాట. కావాలనుకుంటే మీరు బ్లాక్ కాఫీ కూడా తాగొచ్చు. నేనైతే ఈరోజు నార్మల్ కాఫీయే తాగానండి, తాగాలనిపించేసింది. సో ఎర్లీ మార్నింగ్ 4:30కి లేచాను కదా, తలంతా భారీగా అనిపిస్తుంది, అందుకని తాగాలనిపించింది అనమాట. కొంచెం ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి తాగాను. ఇప్పుడే మా బాబుకి వంట చేస్తున్నాను. వాడి కోసం అయితే ఇలా రైస్ చేస్తున్నానండి. ఆలు, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేశాను. అందులో పసుపు, ఉప్పు, కారం వేసాను. ఇదంతా చక్కగా మగ్గిన తర్వాత ఇందులో మనం రైస్ యాడ్ చేసుకుందాము. బాగుంటుంది పిల్లలకి ఎప్పుడైనా ఇలా చేసి పెడితే. ఈరోజు కర్రీ అయితే ఏం చేయలేదు నేను. మీలో ఎంతమంది శివరాత్రి రోజు ఫాస్టింగ్ ఉన్నారు? ఉన్న వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మామూలు రోజు ఆకలేదండి, ఫాస్టింగ్ అని పెట్టుకుంటాం కదా, ఆ రోజు కంపల్సరీగా ఆకలేస్తుంది, గ్యారంటీ. ఎంతమందికి ఆకలేస్తుందో చెప్పండి అలాగా. ఎందుకంటే తినలేదు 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 అనే ఫీలింగ్తో ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఆటోమేటిక్గా ఆకలి అనిపిస్తుంది. నాకైతే అలాగే ఉంటుందన్నమాట. నార్మల్ డేస్లో అయితే మామూలుగా నేను ఒక్కోసారి టిఫిన్ అంతగా ఏం చెయ్యను. ఇలాంటి టైంలో మాత్రం అబ్బా తినలేదు, తినాలనిపిస్తుంది అనిపిస్తూ ఉంటుందండి. నాకైతే అలాగే ఉంటుంది. కానీ కొంచెంసేపు అలా ఉంటుంది, ఆటోమేటిక్గా ఇక మామూలుగా అయిపోద్ది. పిల్లల కోసం చేస్తాను కానీ టెంప్టింగ్గా ఏమి ఉండదు. కాకపోతే అన్నం తినలేదు, అబ్బా తినాలి తినాలి అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట దాన్ని చూస్తుంటే ఎదురుగా ఉన్నప్పుడు. అంతే, అదే కదా నిగ్రహం అంటే, దాన్నే నిగ్రహం అంటారు. అన్నీ మన ఎదురుగా ఉన్నా కూడా మనం టెంప్ట్ అవ్వకూడదు అనమాట. మన మనసుని నిలకడగా ఉంచుకోవాలి. ఉపవాసం అంటే ఏంటంటే మన శరీరానికి పనిచేసే అవయవాలకి రెస్టే కాకుండా ఇలా కూడా ఉంటుంది. మన ఎదురుగా ఉన్న వాటన్నిటితో మనం ఎంతవరకు నిగ్రహంగా ఉండగలుగుతాం అన్నది కూడా ఒక అదనమాట. రైస్ అయితే కలర్ఫుల్గా కనిపిస్తుంది. మా బాబుని పిలిచి సాల్ట్ చెక్ చేపిస్తాను. ఫైనల్ లుక్ అయితే ఇది పోపన్నం లాగా ఉంటుంది. అన్నం తాలింపు పెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాకపోతే నేను కూరగాయ ముక్కలు యాడ్ చేస్తాను, బాగుంటుంది. బాబుకైతే రైస్ పెట్టించేసాను, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు మీ పిల్లల కోసం. లంచ్ బాక్స్గా కూడా ఇలా బాగుంటుంది. ఇవాళ మార్నింగ్ ఎప్పుడో లేచాను కాబట్టి టైం అసలు గడవనే గడవట్లేదు అనిపిస్తుందండి. ఎప్పుడు సాయంత్రం అయిద్దా అని ఎదురు చూస్తున్నాను. చాలా బోర్ అనిపిస్తుంది. ఇంకా మా బాబు సండే ఇంట్లో ఉన్నాడంటే వాడు నా చేతికి చాలా తక్కువ ఇస్తాడు అనమాట టీవీ రిమోట్. సో ఫోన్ చూసుకుంటూ కాల్స్ మాట్లాడుకుంటూ అలాగ టైం అయితే అయిపోయింది. ఇవాళ నేను ఎప్పుడైనా ఫాస్టింగ్ ఉన్న రోజు బెడ్ మీద పడుకోనండి, అంటే సాయంకాలం భోజనం చేసేంత వరకు కూడా పడుకోను, ఉపవాసం చెల్లించేంత వరకు కూడా. కాబట్టి బెడ్ మీద అయితే పడుకోలేదు, ఆ సోఫాలో అటు ఇటు అటు ఇటు టైం పాస్ చేశాను. ఇక ఈవినింగ్ అయితే 5 అవ్వొస్తుంది. చకచక పనులన్నీ చేసేసుకుంటున్నాను, కొంచెం పరవన్నం చేస్తున్నాను. అలాగే ఈవినింగ్ మాకు వంట వచ్చేసి వెజ్ పులావ్ లాగా చేసేస్తున్నానండి. కూరగాయ ముక్కలు ఉన్నాయి, కొంచెం బియ్యం శనగపప్పు కలిపి వండేస్తున్నాను. ఎందుకంటే ఇంకా కూర చేసి అది చేసి ఇది చేసి చేయలేను కాబట్టి అలా ఈజీగా అయిపోతుందని చెప్పేసి అదైతే చేస్తున్నాను. ఇంకా ఇలా నడుస్తుందండి. ఒకవైపు పులావ్ కోసం అన్నీ వేసేసి పెట్టేశాను, అన్నీ మగ్గుతున్నాయి అన్నమాట కూరగాయ ముక్కలన్నీ. అలాగే ఇక్కడ పరమాన్నం అయితే అవుతూ ఉంది.
పరమాన్నంలో ఎప్పుడూ కూడా నేను డైరెక్ట్గా బెల్లం వేయనండి, ఇలా కరగపెట్టి ఉంచుకుంటాను. ఆ బెల్లం అనేది చల్లారిపోతుంది కదా, పరమాన్నం కూడా చల్లారిన తర్వాత అయితే కలుపుతాను. ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా దంచి అయితే పెట్టేసుకున్నాను. బియ్యంలో కొంచెం శనగపప్పు వేసి కడిగి నానపెట్టేసుకున్నాను. ఇక ఈ పనులన్నీ ముగించేసుకుని అప్పుడు గిన్నెల సెక్షన్కి వెళ్ళాలండి. గిన్నెలు అయితే షింకులు ఎదురు చూస్తున్నాయి అనమాట నా కోసం. ఏ తప్పినా అది తప్పదు కదా. సో ఎప్పుడు వస్తావు, మమ్మల్ని ఎప్పుడు క్లీన్ చేస్తున్నావు అని అయితే పిలుస్తూ ఉన్నాయి. అదన్నమాట సంగతి అండి. మీకు ఎలా నడుస్తుంది, మీరేమేమి నైవేద్యాలు చేసుకున్నారు? నేను కొంచెం పరమాన్నం చేసి దేవుడి దగ్గర పెట్టి సాయంకాలం పూజ చేసుకొని, ఇక్కడ మాకు దగ్గరలో temple ఉంది కదా, మార్నింగ్ temple కి వెళ్ళాను. అక్కడ శివపార్వతుల కళ్యాణం అయితే జరుగుతుంది. సో ఇక అవన్నీ చూసుకొని అయితే వస్తాము. అదన్నమాట నా ప్లానింగ్స్. వెళ్ళిన తర్వాత కుదిరితే అక్కడ కళ్యాణం జరిగేది అన్నీ కూడా మీకు కూడా చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఆ దేవుడి ఆశీర్వాదాలు మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటైతే కుక్కర్ విజిల్ పెట్టి పెట్టేశాను, తినే ముందు వెలిగించేస్తా అని చెప్పేసి అలా వదిలేసాను. పరమాన్నం అయితే కుక్ అయిపోయింది, ఇంకా బెల్లం కలపలేదు. ఇటువైపు గిన్నెలన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను, క్లీన్ అయిపోయింది అంతా. సంత కూడా ఈరోజే ఉంది, వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకోవాలి. పరమాన్నం చల్లారిన తర్వాత బెల్లం కలిపేసేసి అక్కడ పెట్టేసి ఇంకా వెళ్ళి సంతకి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొస్తాను అనమాట. అది సంగతి అండి. పనులన్నీ ఒకరోజే ఉంటాయి, లేకపోతే ఏం పనులు ఉండవు అసలు, ఖాళీ. అయితే బయలుదేరుతున్నానండి. ఎండ వస్తుంది. టైం వచ్చేసి 5:30 కూడా అవ్వలేదు, 5 అయింది. అదే చూస్తున్నాను పెట్టారా లేదా, వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఉన్నాయి తెచ్చేస్తాను, లేనిది ఏం లేదు. ఇక మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి స్నానాలు చేసుకొని పూజలు చేసుకొని సరిపోతుంది కదా పని. సంతకెళ్ళి కూరగాయలు తీసుకుని అయితే ఇంటికి వస్తున్నాను. అది సంగతి. మొన్న అమ్మ వాళ్ళు కాశీ వెళ్ళారండి. కాశీ నుంచి అయితే నా కోసం ఈ స్ఫటిక శివలింగం అయితే తీసుకొచ్చారు. ఇదైతే చేసుకోవచ్చు అన్నారు ఇంటి దగ్గర, అందుకని చెప్పేసి ఈ రోజే పెట్టుకున్నానండి. మార్నింగ్ అయితే అభిషేకం చేయడం కుదరలేదు, ఈవినింగ్ 6 తర్వాత చేస్తే మంచిదన్నారని అందుకని చెప్పేసి ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఆవు పాలు, చెరుకు రసము, పంచదార, అలాగే నీళ్ళు. అభిషేకానికి అయితే రెడీ చేసుకున్నాను. ఆవు పాలు మాత్రమే వాడాలండి ఎప్పుడైనా అభిషేకానికి. కుదిరితే ఆవు పాలతో చేయండి, లేదంటే వదిలేయండి పర్లేదు. కానీ ఈ ప్యాకెట్ పాలతో చేసేసి శివలింగాలు ఖరాబ్ అవుతున్నాయని చెప్తూ అంటున్నారు శివలింగాలు. కాబట్టి వీలైనంత వరకు ఆవు పాలు ఉంటేనే అభిషేకానికి ప్రిఫర్ చేయండి. అన్నీ రెడీ చేసేస్తే పెట్టేశాను. ఇంకా దీపారాధన అయితే చేయాలి. టైం వచ్చేసి 6:15 అవుతుంది. ఇదన్నమాట సంగతి.
పూజకి రెడీ అయిపోయి కూర్చున్నాను. చక్కగా అక్కడ లింగాష్టకం, బిల్వాష్టకం అయితే పెట్టుకున్నాము టీవీలో. అవి వింటూ అభిషేకం అయితే చేసుకుంటాము. ఇంటి దగ్గర పూజ అయిపోయిన తర్వాత గుడికి అయితే వెళ్తానండి. అది సంగతులు అనమాట. నా శివరాత్రి అయితే ఇలా జరుగుతుంది ఈసారి.
శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతి నమోస్తుతే. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివయ్యని చక్కగా ఇలా అలంకరించేసుకుందాము. గంధం పెట్టేసి బొట్టు పెట్టేసి. శంకరాయ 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 మంగళం, శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం. కర్ష్యామి కర్పూర మంగళ నీరాజనం దర్శయామి సమర్పయామి. గుడికైతే బయలుదేరుతున్నాను. గుడికి కావాల్సిన సామాన్లన్నీ అయితే పట్టేసుకున్నాను. మా బాబు వాళ్ళు వెనక వస్తున్నారు, నేనైతే ముందు వెళ్తున్నాను. టైం అవుతుంది కదా, అభిషేకానికి ఇవన్నీ ఇచ్చేద్దాం. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికైతే వచ్చాను, తను కూడా వస్తుందన్నమాట. ఇద్దరం కలిసి అయితే వెళ్తాము, అందుకనే ఆగాను ఇక్కడ.
సుముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీ పార్వతీ పరమేశ్వర సావధాన. చప్పట్లు కొట్టాలి. ఓం శ్రీ అందరూ మంగళసూత్రాలు నమస్కారం పెట్టుకోండమ్మా. మీ మంగళసూత్రాలు కూడా నమస్కారం పెట్టుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా, మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే లోక పరమేశాయ నిధాయ భక్తిమతాయ అభ్యాగం ప్రదాగి శిఖర లీలోయి సమస్య యాస్తే తాత్వం ఏదో యునిమస్మని
స్వామివారి కళ్యాణానికి సంబంధించిన ముఖ్యమైన ఘట్టాలన్నీ కూడా అలాగే పెట్టేశానండి. ఆ అనుభూతి మీరు కూడా పొందుతారని. ఈ శివరాత్రి రోజు ఆ స్వామివారి కళ్యాణం అభిషేకం చూడటం అయితే నా పూర్వజన్మ సుకృతం అని చెప్తానండి. ఏదైనా ఆ స్వామి కృపా కటాక్షాలు ఉంటేనే మనకి సాధ్యమవుతుంది. ఫస్ట్ టైం అయితే ఈ టైం వరకు ఉన్నాము, శివుడు అభిషేకం చూసాము. లైఫ్లో ఫస్ట్ టైం అనమాట శివరాత్రి రోజు ఈ టైం వరకు ఉండి చేసుకోవడం. ఇంటికి చాలా దగ్గర కాబట్టి ఉండగలిగాం, లేకపోతే నా వామ్మో.